Madam, Gudlavalleru కాలేజీలో జరిగిన సంఘటనపై మీ అభిప్రాయంగా చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
అంటే ఆ ఇష్యూ బయటకు రానివ్వట్లేదు. And maybe politicians something influence వల్ల అది బయటకు రానియట్లా. అంటే అమ్మాయి ఒక్కది సఫర్ అవ్వడం కంటే అమ్మాయి ఇంతమందిని ఇంక్లూడ్ చేయడం అది కరెక్ట్ కాదు ఏ విషయంలోనూ. ఖచ్చితంగా అది యాక్షన్ తీసుకోవాలి. మీ అందరు స్టూడెంట్స్ త్రీ ఫిఫ్టీ వీడియోస్ అంటే ఎంత ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారో ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకోవాలి.
మేడం, మీరన్నట్లుగానే అతని వెనకాల రాజకీయ హస్తాలు ఉన్నాయనుకుంటున్నారా మీరు?
అంటే పొలిటీషియన్ అని చెప్పి అంటున్నారు కదా, ఉండే ఉంటే మేబీ వాళ్ళ పార్టీకి ఏమన్నా వాళ్ళ పార్టీకి ఏమన్నా ఇబ్బంది అయిద్దేమో అని దాన్ని బయటకు తీసుకురావట్లేదు అని అనుకుంటున్నాను.
తనకి అలా ఉండటం వల్లే ఈ విషయాన్ని బయటికి తీసుకురాకుండా కప్పిపెడుతున్నారు అనుకుంటున్నారా మీరు?
అంతే.
మేడం, ఈ సంఘటన జరిగి రాత్రి జరిగితే కాలేజీ యాజమాన్యానికి చెప్తే మార్నింగ్ కల్లా ఇది ఫేక్ న్యూస్ అంటూ క్రియేట్ చేశారు.
ఫేక్ న్యూస్ అని ఎందుకు అంటున్నారంటే వాళ్ళ పార్టీకి మెయిన్ అది ప్రాబ్లం అయిద్దని దాన్ని ఫేక్ న్యూస్ అంటున్నారని నేను అనుకుంటున్నాను.
కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యం పైన మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే అది ఒక అమ్మ చా ఒక్క అమ్మాయి కాదు కదా, చాలామంది సఫర్ అవుతున్నారు కదా, కానీ గట్టిగా యాక్షన్ తీసుకోవాలి, కానీ అది తీసుకోవట్లా.
అంటే ప్రభుత్వం నుంచి స్టూడెంట్స్ కానీ మహి
అంటే హాస్టల్లో జాయిన్ చేశారంటే ఒక నమ్మకం పెట్టుకొని జాయిన్ చేస్తారు కదా, అంతమంది పేరెంట్స్ చాలామంది సఫర్ అవుతారు కదా, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి.
మేడం, ఇతనికి ఎలాంటి శిక్ష పడాలంటే మీరేం చెప్తారు?
ఇంకొక అబ్బాయి అలా చేయకుండా ఉండేటట్టు యాక్షన్ తీసుకోవాలి.
అంటే అతనికి శిక్ష పడాలనుకుంటున్నారా, ఇతనికి ఉరిశిక్ష పడాలనుకుంటున్నారా మీరు?
ఏం చేసినా తప్పు లేదు నా విషయంలో అయితే. నేను చెప్పాలని ఏం చేసినా అది తప్పు లేదు ఆ విషయం.
మేడం, ప్రభుత్వం నుంచి మీకు స్టూడెంట్స్ కానీ లేడీస్ కానీ ఎలాంటి సెక్యూరిటీ కల్పించాలంటే మీరు ఏం చెప్తారు ఒక స్టూడెంట్గా?
ఎన్ని యాక్షన్స్ తీసుకున్నా ఈ ఇప్పుడున్న సొసైటీలో సేఫ్టీ లేకుండా పోతుంది.
అయితే మేడం, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ఘటనల పైన ఒక స్టూడెంట్గా మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని నమ్మకూడదు. పక్కనున్న ఫ్రెండ్ కూడా ఇప్పుడు నమ్మలేకపోతున్నాము. మేబీ ఆ వీడియోస్లో ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉండొచ్చు, కానీ అలా చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు.